Danny, congratulations.
అంటే ఒక్కరోజు అమ్మాయి శారీ కట్టుకొని వస్తే ఇలాంటి రియాక్షనా? What a wow!
Oh hello, నువ్వు ఈ శారీ కట్టుకున్నందుకు కాదు ఇది.
మరి
బై మిస్టేక్గా ఏదో నీకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది అంతే.
Are you serious? Thank you, thank you, thank you, Molly, thank you so much.
ఏం జరుగుతుంది అక్కడ?
Excuse me, ఏంటిది?
వాళ్ళందరూ ఎందుకు పారిపోయారు?
వాడే రాకేందు మౌళి, రాబందు లెక్క. ఈ ఆఫీస్లో ఎథికల్ హ్యాకర్. ఆడి ఈగో ఎవరైనా టచ్ చేశారనుకో, ఆడి మెయిల్ కానీ ఫోన్ కానీ హ్యాక్ చేసేసి ఆడి వీక్నెస్తో ఆడుకుంటాడు.
Hey my మ్యాక్లటీ apple pie, congratulations.
మరి అమ్మాయి మాత్రం అక్కడే ఉంది.
ఆ లవర హ్యా.
బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కావాలన్నావు కదా, ఇప్పించేసా.
Thank you Rocky.
అంతేనా?
ఇంకా ఉంది. మా చెల్లి ఊరికి వెళ్ళింది. తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది. 2 డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ని హ్యాక్ చేసి తను ఎక్కడుందో, ఏం చేస్తుందో, యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి, అంతే.
ధన్య ధన్య ధన్య, అంతేనా అంటే అది కాదు.
మరి ఇంకేంటి?
నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది?
చెప్పక్కర్లేదు, నాకు అర్థమైంది. ముందు నా చెల్లి మెయిల్ హ్యాక్ చేయి.
చెల్లి చెల్లి చెల్లి, what the heck! 2 వారాలుగా ప్రేమించుకుంటున్నావు, కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు.
2 వారాలైనా ఇంకా ఏం జరగలేదా? చీ.
2 వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా? సరే ముద్దే కదా, దా పెట్టుకోదా దా.
ఇక్కడ
ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు, దా పెట్టుకోదా, దా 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 దా.
మూడు రాకుండా ముద్దలో పెట్టుకుంటావు, నన్ను బలవంతం చేయకు.
నీకు మూడు రావటం ఏంట్రా, దా పెట్టుకోదా.
హాయ్, అటు తిరగండి రా. ఇది అన్నం పెడతాను రా, అటు తిరగండి రా.
ఏ ఏ పెట్టుకోలేవా? నువ్వు మగాడివి కాదా? దా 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 పెట్టుకోదా దా.
హే హే, నాకు లేని డౌట్స్ అన్ని రేస్ చేయకు.
ఎంతసేపు అబ్బా ఉన్నావా?
ఉన్నాడు.
నీ చేతినే మూతనుకో. యా,
Shut up! Shut up!
Breakup! Breakup!
Breaking news. Porn star Padmashri exclusive interview. Porn to Padmashri. ఆమె ప్రయాణం ఓ ప్రభంజనం. నాడు సాధారణ స్త్రీ, నేడు పద్మశ్రీ. పాన్ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్దిసేపట్లో.
Welcome madam, welcome.
Thank you sir.
నువ్వా? ఆ బొకేటు ఆల్రెడీ లేటు, వెళ్ళి రెడీ అవు. పాన్ స్టార్ పద్మశ్రీ ఇంటర్వ్యూ చేయాలి.
వాట్? నేను పాన్ స్టార్ ఇంటర్వ్యూ చేయాలా? జర్నలిజం చేసింది పాన్ స్టార్ ఇంటర్వ్యూ చేయడానికి కాదు
హలో హలో, నేను నీకు శాలరీ ఇస్తుంది నువ్వు నా దగ్గర పని చేయడానికి తెలుసుగా. తమరు సర్టిఫికేట్లు మన దగ్గరే ఉన్నాయి.
సార్.
ఎల్లు ఎల్లు.
ఎల్లమ్మా ఎల్లు.
సార్, మేడం వచ్చింది సార్.
ఈడో దైదుడు, వీడికి పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడంలా కనిపిస్తుంది.
సార్, అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే sir, Padmashri porn star madam.
అవునా? ఓ madam, welcome madam, welcome madam. మీరు మా ఛానల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది.
Thank you.
Madam, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది
Funny guy.
Sir. ఆవిడని ఎక్కడో చూసినట్టుంది సార్.
నేను చెప్పనా? అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా, ఈవిడ క్లిప్పింగ్స్ చూసే.
సార్ ఇంకెక్కడో
ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా, సంపతను నేను. పాన్ స్టార్తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్గా ఉందిరా.
సార్, ఈ అమ్మాయిని ఎక్కడో.
నువ్వు నోర్మయ్యి.
<laughs> నమస్కారం, welcome to our channel.
Thank you.
మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది?
I love porn. చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా.
నేను కూడా
ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా?
ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు. శ్యామ్ గోపాల్ వర్మ గారు. నేను పోర్న్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్.
ఎక్సైటింగ్. ఒక పాన్ స్టార్కి ఎస్జీవి ఇన్స్పిరేషనా? What a combination. ఇది జిఎస్టీ లెవెల్లో వెళ్ళిపోద్ది. టీఆర్పీ రేటింగ్ కూడా.
కానీ సార్ నాకది
అచ్చీ, అక్కడ చూడు.
ఆయన మీకు ఇన్స్పిరేషనా? ఎలా?
నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం. ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు. అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమొహంతో పోర్న్ చూస్తారని.
ఓహో
నీ బొంద.
ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను.
ఓహో,
నాకేంటే కర్మ,
అప్పుడే నేను పోర్న్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను.
సూపర్.
దౌర్భాగ్యుడా.
ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది. నన్ను పోర్న్ స్టార్ చేశారు. That's it.
మరి మీ వీడియోస్ ఇంకా ఎస్జీవికి చేరలేదు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఎస్జీవి గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా.
శబ్బాష్ పద్మశ్రీ, మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేశావు. ఏదో ఒక రోజు ఎస్జీవి పాచిమోహంతో నీ వీడియోస్ చూసేలా చేస్తాం.
Thank you sir.
Padmashri గారు, మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా?
నన్ను పిచ్చిదాన్నంటావా? నువ్వు పిచ్చిదానివి. మీ ఆఫీస్లో అందరూ పిచ్చోళ్ళు.
ఓ, నాకు పిచ్చా?
నీ యాంకరింగ్ పిచ్చిది. Off.
What? No! Get out of this place!
Sir గుర్తొచ్చింది సార్, ఇది మా ఊర్లో కుంటెంకడ కూతురు సార్. ఎస్జీవి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది. ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్. ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద పాన్ స్టార్ అయిపోయింది.
పిచ్చిదైతే ఏంట్రా, మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది. ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీవికి చేరేలా చేస్తాను.
అంటే అంటే అట్లెట్ల పోయినవో అంటే అంటే నా చిన్న ముచ్చట తీర్చకుండానే ఓతివో అంటే ఓ అంటే పొద్దున లేవంగానే డైలీ పిలిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓతివో అంటే అంటే ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే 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 ఇలా ఏడవాలరా.
అబ్బా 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 అబ్బా, ఏం యాక్టింగ్ డైరెక్టర్ గారు, పిండేశారు.
ఆయన నువ్వేంటున్నారైనా అంత ఎమోషన్ అయ్యావు
మీ పెర్ఫార్మెన్స్కి సార్.
సార్, చచ్చిపోయిందని కొడుకు మొగుడు ఏడవకుండా పక్కింటో నేను ఏడమేంటి సార్?
అదేరా కల్ట్ అంటే, the rise of the cult, అదేరా పబ్లిక్ పల్స్ అంటే. ఎనీవేస్ నారాయణ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేశారు?
సార్, యాస్టీ శారీ కట్టించి పైన వైట్లో తీసేస్తాం
నో! తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి? వీటన్నిటికీ చరమగీతం పాడాలి. పాడుతా, పాడిస్తా. స్విమ్ సూట్ వేసి.
సార్. సార్, డెడ్ బాడీకి స్విమ్ సూటా? ఇప్పుడు ఇప్పుడు కల్ట్ కామేశ్వరరావు అనిపించారు సార్.
అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు.
సార్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది సార్. ఇదే మూడు టేక్ చేసేద్దాం సార్.
భోజనాలు వచ్చాయా?
వచ్చే సార్.
ముందా పని చేద్దాం. నారాయణ, దాని పేరేం పేరా?
సార్
కాస్ట్యూమ్ డిజైనర్ కోమలి, అది ఎక్కడా?
కోమలి గారు, డైరెక్టర్ గారు పిలుస్తున్నారు.
పైకి, ఇంకా పైకి పైకి.
సార్
హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు?
సార్, క్యారెక్టర్ బేసిక్గా నార్త్ నుంచి కదా, సీన్ ఏమో సాడ్ సీన్, మంచి ఘాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్.
ఆపు ఆపు, సీన్ పేపర్ చూసావా?
మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా.
సీన్ డెప్త్లోకి వెళ్ళరా? ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా?
అబ్బే కష్టం సార్.
ఇక్కడ స్విమ్ సూట్లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే, అక్కడెక్కడో సప్త సముద్రాల అవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, what a cult emotional scene sir.
<laughs> ఊరికనే అయిపోతారా కల్ డైరెక్టర్లు అంటే. పో బికినీ తీసుకురాపో.
మేడం రండి మేడం, వెళ్దాం రండి మేడం.
అస్సలు మీ పల్స్ని క్యాచ్ చేయడం, మీ స్టామినాని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్.
Sir bikini
కొంచెం పెద్దగైనట్లేదు. ఒకసారి నువ్వు వేసుకొని చూపించు. Let's see how they look. Oh, I appreciate it. She's skirt like me.
ఆ నాకుడేంటే, ఆ తాగుడేంటే?
అదివ్వు అది. ఆ డైరెక్టర్ గారిని ఏం చెయ్యాలంటే
Okay okay, cool cool, okay. ముందేమైందో చెప్పు.
నన్ను బికినీ వేసుకుని చూపించమంటాడా వాడు? Bloody senseless fellow. ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే. ఇండస్ట్రీకి ఐరన్ లగున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు.
అయితే ఈ సినిమా కూడా మానేసావా? ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే. ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సొస్తుంది.
ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి. అందరి ముందు వదిలిపెడతారు.
మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే?
ఏమైంది?
బ్రేకప్.
అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నావు?
బోర్ కొట్టుంటుంది.
ఏ బోర్ కొట్టడానికి వాడేదైనా చేస్తేనేగా.
చీ చీ చీ.
పా, కనీసం కనీసం ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి. ఛై, జఫాగాడు. ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు, ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు. వీడంటే జాంకాయలాగా ఇక్కడ పెడతాడు. ఛై!
మరి రఘురామ్ గాడు అన్నీ బానే పెడతాడు, సెట్ అయిపోతాడన్నా.
ఆడు జాంకాయ 2.0. వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు.
మురళీగాడు?
మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా, తిన్నావా, బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు. అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ కలర్ వేసుకున్నావు, అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు. ఛే, వాడు మాటలు తప్ప చేతలు రావు. అందుకే బ్రేకప్ చెప్పేసా.
చేతలు అంటే?
శ్రీనుగాడు చేద్దాం చేద్దామంటాడే అది.
చిచి. అవును, అలా చేస్తే ఏమవుద్ది?
అది.
ఇప్పుడేమైంది?
చెవిలో దూల తీరింది.
అది అంతే.
ఓహో.